నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ యామిని సింధూర ఘంటసాల. నేను సీనియర్ ఆడియాలజిస్ట్ మరియు speech therapist, clinical cochlear implant specialist. ఇక్కడ అరుణోదయ నగర్ రోడ్ నెంబర్ 4 నాగోల్లో Aura speech therapy and hearing centre అనేది ఆర్గనైజ్డ్గా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది దాదాపుగా గత 12 ఏళ్ల నుంచి మేము సర్వీస్ ఇస్తున్నాము. హైదరాబాద్, సికింద్రాబాద్, ఏపీ, తెలంగాణ మొత్తం ఎక్కడి నుంచి అయినా సరే మా దగ్గరికి పబ్లిక్ వచ్చి మా సర్వీసెస్ అందుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మా సర్వీసెస్ ఏంటి అంటే, హియరింగ్ లాస్ అంటే వినికిడి సమస్య ఉన్న వాళ్ళకి హియరింగ్ పరీక్ష చేయడం, వినికిడి లోపం ఉన్న వాళ్ళకి వినికిడి పరీక్ష చేయడం, వాళ్ళకి ఎలాంటి మిషన్స్ వాడాలి, ఎలాంటివైతే వాళ్ళకి సరిపోతాయి అండ్ దానికి తగ్గట్టుగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే చిన్నపిల్లలు అంటే 5 సంవత్సరాల లోపు 0 to 5 years వాళ్ళకి పుట్టుకతోనే కొద్దిగా హియరింగ్ లాస్ ఉండడం కానివ్వండి, తర్వాత లేటర్ స్టేజెస్లో హియరింగ్ లాస్ కనుక్కోవడం జరుగుతుంది. 5 సంవత్సరాల లోపల పిల్లలకి ఫ్రీగా కాక్లియర్ ఇంప్లాంట్ అనే ఆపరేషన్ మా తరపు నుంచి చేయడం జరుగుతుంది. సో దీనికి గవర్నమెంట్ ద్వారా మనకి అడిప్ స్కీమ్ ద్వారా కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్ అనేది మా ఆధ్వర్యంలో మేము చేయడం జరుగుతుంది. సో దానికి మాకు మేము certified professionals, RCA registered and Telangana association తరపు నుంచి కూడా మేము అందరం మెంబర్స్. సో మా తరపున ఇలాంటివన్నీ సర్జరీస్ కానివ్వండి, hearing aid, hearing test services కానివ్వండి, మేము చేయటం జరుగుతుంది. దీనితో పాటు ఈ రోజుల్లో రకరకాల మానసిక అండ్ మాటకి సంబంధించిన సమస్యలతో పిల్లలు చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి డెవలప్మెంట్ అనేది సరిగా జరగట్లేదు. ఎంతోమంది తల్లిదండ్రులు ఇది సరిగా గుర్తించలేకపోతున్నారు. దానివల్ల పిల్లలకి చాలా నష్టం జరుగుతోంది. కాబట్టి మీరు ఇలాంటి ఆర్గనైజేషన్ కానివ్వండి, మా Aura speech therapy and hearing సెంటర్కి వస్తే మేము టెస్ట్ చేసి వాళ్ళకి ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు అలాంటి సమస్యలతో బాధపడుతున్నారు అనేది కనుక్కోవడం జరుగుతుంది. అండ్ పిల్లలకి ఎలాంటి సమస్యలు ఉంటాయి అంటే ఆటిజము, ఈ రోజుల్లో ఇది ఎక్కువగా చూస్తున్నాం మనము. ఆటిజం అనేది న్యూరలాజికల్గా డెవలప్మెంటల్ డిజార్డర్. అది autism, ADHD, Down syndrome, cerebral palsy, mentally retardation, IQ అంటే ఐక్యూ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, మామూలుగా ఉట్టి స్పీచ్ డిలేస్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ మా దగ్గరకు వచ్చి సర్వీసెస్ తీసుకుంటారు. సో గత 12 ఏళ్లుగా మేము ఈ సర్వీసెస్ ఇచ్చి ప్రజలతోటి చాలా మంచి మన్నన పేరు సంపాదించడం జరిగింది. వాళ్ళు అంతే సంతోషంగా మాకు చాలా ఇదిగా ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ నాగోల్ కానివ్వండి, హైదరాబాద్, సికింద్రాబాద్ పరిసరాల్లో ఉన్న వాళ్ళందరూ మా దగ్గరికి వచ్చి speech therapy and hearing related, cochlear implant related services అందుకుంటే మీకు ఎంతో బెనిఫిట్ జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. అలాగే మేము హియరింగ్ లాస్ ఉన్న వాళ్ళకి ఎవరికైతే గుర్తిస్తామో, అంటే దానిలో కూడా హియరింగ్ లాస్లో కూడా స్టేజెస్ రకాలు ఉంటాయి. మైల్డ్ ఉంటారు, మోడరేట్ ఉంటారు, moderately severe, severe, severe to profound and profound. Profound అంటే ఏంటి అంటే 90% నుంచి 100% ప్రాబ్లం ఉన్న వాళ్ళని ప్రొఫౌండ్ అంటాము. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, 80, 70, 60% ఉన్న వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చే హియరింగ్ ఎయిడ్స్లో కూడా తేడా ఉంటుంది. గుడ్డిగా ఇదే తీసుకోవాలి, ఇది బాగుంటుంది అని రకరకాలుగా మార్కెటింగ్ జరుగుతూ ఉంటాయి, అవి తీసుకుని మోసపోతూ ఉంటారు. అలా కాకుండా ఫస్ట్ పరీక్ష చేయించుకుని ఆ రిపోర్ట్ అనుసారంగా మనము ఆ హియరింగ్ ఎయిడ్ని చూపించి వాళ్ళకి తగ్గట్టుగా ట్రయల్ చేసి దాని ప్రోగ్రామింగ్ చేయడం జరుగుతుంది. ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అండి హియరింగ్ ఎయిడ్స్లో. ఇది ఏంటి అంటే చాలా చిన్న హియరింగ్ ఎయిడ్ అనమాట, మీరు చూడొచ్చు కెమెరాలో. సో ఏంటి అంటే ఇది కొంతమందికి అరే నేను హియరింగ్ ఎయిడ్ పెట్టుకుంటున్నా కనపడకూడదు అని అనుకుంటారు. సో వాళ్ళకి ఇది దాదాపుగా ఆల్మోస్ట్ లోపలికి వెళ్తుంది. ఇది సెకండ్ బెండ్ అనమాట. ఇది అనుకోండి ఫస్ట్ బెండ్కి వెళ్తుంది, అంటే కొద్దిగా కనిపిస్తుంది. ఇది మరి ఇంకో కొంచెం బయటికి కనిపిస్తూ ఉంటుంది. మరి లేదు మామూలుగా కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళకి ఇది పెడతాము. దీంట్లో కూడా రకాలు ఛానల్స్ అంటారు. అంటే మన చెవిలో ఎన్ని నరాలు ఉన్నాయి, ఎన్ని సెల్స్ ఉన్నాయి అనే దాన్ని బట్టి ఛానల్, దీన్ని ఆర్ఐసి హియరింగ్ ఎయిడ్ అంటారు. అంటే ఇది చెవి వెనకాల ఇలా పెట్టుకుంటారు, ఎక్కువగా కనిపించదు. సో ఇలాంటివి చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇదేంటంటే దాని మీద కొద్దిగా పెద్దగా ఉంటుంది కాబట్టి ఇది కొద్దిగా కనపడే ఛాన్సెస్ ఉంటాయి. And that problem.